డివైన్ సైన్, దైవ సంకేతం. మంగళవారం, ఫిబ్రవరి 11, 2025. దేవుని నుండి ఒక సూచన. సామెతలు 17:17. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. ఈనాటి దైవాంశము నిజమైన స్నేహితుడు. సామెతలు 18:4. బహుమంది చెలికాండ్రు గలవాడు నష్టపడును, సహోదరుని కంటెను ఎక్కువగా హత్తియుండు స్నేహితుడు కలడు. ఒక తండ్రి కొడుకు ఉన్నారు. కొడుకు ఒకరోజు తన తండ్రితో, నాకు 200 మంది ఫ్రెండ్స్ ఉన్నారు, నీకెంతమంది ఉన్నారు అని తన తండ్రిని అడిగాడు. అందుకు ఆ తండ్రి, నాకు ఒక్క స్నేహితుడే ఉన్నాడని జవాబిచ్చాడు. నీవు చాలా అదృష్టవంతుడివి, నీకు అంతమంది స్నేహితులున్నారు అన్నాడు. నీ స్నేహితులను పరీక్షించడానికి నీవు ఒక పని చేయి. నీవు ఒక హత్య చేశానని చెప్పి వారిని నన్ను మీ ఇంట్లో దాచండి అని అడుగు, వారు ఏమంటారో చూడు అన్నాడు. మొదట ఒక స్నేహితుని వద్దకు వెళ్ళి అలాగే అడిగాడు. వెంటనే అతడు ఇతన్ని బయటికి వెళ్ళు అని గెంటి వేశాడు. ఆ విధంగానే 200 మంది కూడా ఇతన్ని ఇంటి లోపలికి రానివ్వలేదు. వెంటనే ఆ తండ్రి, ఇప్పుడు నీవు నా స్నేహితుని ఇంటికి వెళ్ళు, అతన్ని అడుగు అన్నాడు. వెళ్ళి అతనికి విషయం చెప్పగానే ఆ వ్యక్తి వెంటనే లేచి, నీవు నా స్నేహితుడివి కుమారుడవు కదా, పద, నేను నీతో పోలీస్ స్టేషన్కు వచ్చి నేనే ఆ హత్య చేశానని చెప్పి సరెండర్ అవుతాను అని బయలుదేరాడు. ఇదే విధంగా మన తప్పులు అపరాధములను తనపై వేసుకొని యేసుక్రీస్తు సిలువలో తన ప్రాణాన్ని మన కొరకై అర్పించిన నిజమైన స్నేహితుడు. ఈ సంఘటన ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యోహాను 15:13. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు. దేవుడు మనందరినీ దీవించి మన పాపముల కొరకు తన ప్రాణమును అర్పించిన యేసయ్య మనకు అనుగ్రహించిన రక్షణను మనము స్వీకరించి ఆయన నిజ రక్షణను మనము పొందుదుముగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు సిలువలో నీ ప్రాణమును మా అపరాధముల నిమిత్తమై బలిగా అర్పించినందుకు నీకు మా వందనములు. నీ రక్షణ కార్యము మేము అనుభవించి ఇతరులను నీ రక్షణ మార్గంలో నడిపించుటకు నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.